ఆపస్తంబ సూత్రం. బోధాయనాపస్తంబుల కాలము నాటికి ఆర్యులు పెక్కండ్రు దక్షిణ పదమునకు వలస వచ్చి ఆంధ్రదేశమున నివాసములు ఏర్పరచుకొనుచుండిరి. అప్పటికి ఆర్య బ్రాహ్మణులు పృథివీ వ్యాపస్తేజో వాయురాకాశములను పూజించుటను విడిచిపెట్టి ఉండలేదు. వీరిలో కొందరు వైదిక కాలమునందు వలె ద్రౌతాగ్నులను తమ తమ గృహములలో నెలకొల్పుచూనే ఉండిరి. వీరు యజ్ఞయాగాది కర్మలను ఆచరించటంలో అత్యంత ఉత్సాహములు అభిమానములు చూపుచుండిరి. మంత్రవిధుల ప్రకారము హయమేధములను గోమేధములను చేయుచుండిరి. ఈ పశుహింసాకృత్యమంతయు విశాలములైన గృహ ఆవరణములలోనే జరుపబడుచు వాని మాంసమును బ్రాహ్మణులు భక్షించుచుండిరి. వేదవేత్తలైన అధ్వరుల చేత ఈ యజ్ఞములు నెరవేర్పబడుచుండినవి. యజ్ఞాచరణ కాలమున అనార్యుల వలన ఏ ఆపత్తును కలుగకుండా రాజరక్షణము కలిగి ఉండిరి. బ్రాహ్మణులు వేదములను అన్యులకు బోధింపకుండా పరమగోప్యముగా నుంచుకొనుచూ వచ్చిరి. ఆ హేతువు చేత వేదములలో చెప్పబడిన పృథివీ వ్యాపస్తేజో వాయురాకాశముల పూజ అనార్యుల చేత అంగీకరింపబడలేదు. అప్పటికే ఆర్యులలో నౌతరాహులకును దాక్షిణ్యాతులకును ఆచారభేదములు ఏర్పడినవి. ఆర్యమతమునందు ప్రవేశపెట్టబడని వారితో కలిసి భుజించుటయు, భార్యతో కూడా కలిసి భుజించుటయు, చద్దన్నం భుజించుటయు, మేనమామ యొక్కయు మేనత్త యొక్క కూతుర్ని పెండ్లాడటము దక్షిణమున మాత్రమే పాటించు ఆచారములుగా నుండెను. గొర్రె మొదలగు జంతువుల రోమములతో వ్యాపారము చేయుటయు, బెల్లపు సారాయి త్రాగుటయు, పై దవడలు కింది దవడలు పళ్ళు కలిగిన జంతువులను మాత్రమే విక్రయించుటయు, ఆయుధ వ్యాపారములు ఆచరించుటయు, నావికాయాత్ర చేయుటయు ఉత్తరమున మాత్రమే పాటించు ఆచారములుగా నుండెను. నౌత్రాహులు దాక్షిణ్యాతుల ఆచారములు గాని, దాక్షిణ్యాతులు నౌత్రాహుల ఆచారములు గాని అవలంబించుట మహాపాపము చేయుటగా శాసింపబడినది. ఏ దేశమున ఏది ఆచారముగా నుండెనో ఆ దేశ విధులను అతిక్రమింపరాదు. ఆపస్తంభునికి పూర్వమునందుండిన బోధయానాది సూత్రకారులు శాస్త్రీయ సంతానమునకును అశాస్త్రీయ సంతానమునకును భేదమునెంచక ద్వాదశ విధ పుత్రులను అంగీకరించి జ్యేష్ఠపుత్రునకు జ్యేష్ఠ భాగమును విధించియుండగా, ఆపస్తంభుడు దానిని ఆక్షేపించి అశాస్త్రీయ సంతానమునకును శాస్త్రీయ సంతానముతో సమానముగా భాగమిచ్చకూడదని, జ్యేష్ఠునకు దక్కిన వారి కంటే అధిక భాగము ఇవ్వరాదని చెప్పాడు. మరియు ఇతనికి పూర్వమునందు నౌరస కుమారునితో సమానముగా క్షేత్రజునకును అనగా స్వభార్యయందు ఇతరులకు జన్మించినవాడు, గూఢజునకును అనగా తన కుటుంబములోని స్త్రీకి జన్మించిన ఎవరికి జన్మించినో తెలియనివాడు, కానీనునకును అనగా పెండ్లి కాక పూర్వం కన్యకు జన్మించినవాడు, సహోడునకును తెలిసో తెలియకో గర్భవతిగా ఉన్న స్త్రీని వివాహము చేసుకున్నప్పుడు ఆ గర్భవతి అయిన పెండ్లి కూతురికి జన్మించినవాడు, యౌరసపుత్రునితో సమానముగా నెంచి భాగమునిచ్చు ఆచారమున్నప్పుడు అప్పటి ఆర్యసంఘము పరిశుద్ధముగానున్నదని ఎవరు చెప్పగలరు? బ్రాహ్మణునకు శూద్ర స్త్రీయందు జన్మించిన వాడు నిషాదుడని చెప్పినను వానిని కూడా నౌరస కుమారునితో పాటు చూచుచుండిరి. అయితే ఈ సంకర సంతానమును ఆపస్తంభుడు అంగీకరించలేదు. మరియును ఆ కాలమునందు ఆచారములలో ఉన్న నియోగమును, అనగా భర్త సమ్మతి చేత సంతానము కొరకు అన్యపురుషునితో కలియుట, దానిని కూడా ఆపస్తంభుడు అంగీకరించలేదు. వివాహ ప్రతిజ్ఞను ధిక్కరించి వివాహ బంధమును తెంచి స్వేచ్ఛగా వర్తించు భర్త కాని భార్య కాని నరకముకు పోవునని ఆపస్తంభుడు కంఠోక్తిగా చెప్పెను. ఈ రీతిగా ఆపస్తంభుడు ఎన్నో సంస్కరణములు గావించెను. అనార్యాంధ్ర జాతులను బాధించెడి క్రూరములైన నిబంధనలు ఎన్నిటినో కల్పించెను. శూద్రుడు వేదము పఠించిన ఎడల నాలుక కోయవలసిందనియు, వేదము విన్న ఎడల సీసము కరిగించి చెవిలో పోయవలసిందనియు, శూద్రుడు వేదమును జ్ఞాపకముంచుకొన్న ఎడల వాని శరీరమును రెండు తునకలు చేయవలసిందనియు అనేక సూత్రములు శాసించిరి. దీనిని బట్టి ఆ కాలమున అనార్య జాతుల యందు ఎట్టి కరుణ కలిగియుండెనో స్పష్టముగా తెలుస్తుంది. ఈ సూత్రకారుల అభిప్రాయములు అనార్యుల విషయమున ఎంత క్రూరముగా ఉన్నప్పటికీ ఆ కాలమునందు మన ఆంధ్రదేశమున గాని దక్షిణాపథ దేశములలో గాని ఈ ఆర్యుల ప్రభావం అంతగా విజృంభించి ఉండలేదు. సాంకర్యమును నిరోధించు నిబంధనలు వీరి సూత్రములలోనే ఉండెను కాని ఆచరణమునకు తేబడి సాంకర్యమును నిలుపునట్లు చేయబడలేదు. దీనికి కారణము ఆర్యులు అల్పుల సంఖ్యాకులుగాను అనార్యులు బహుసంఖ్యాకులుగాను నుండుట, ప్రభుత్వాధికారములలో మిశ్రజాతుల వంశములు ఉండుటయే గాని వేరొక కారణము కాదు. ఆర్య సంఘము అనార్య సంఘముల వాతపడి హతము నొందకుండా కాపాడినది ఈ మిశ్రజాతి సంఘమే కాని మరి ఒకటి కాదు.